ముంబై విమానాశ్రయానికి బాంబు బెదిరింపు. indigo విమానం పేల్చేస్తామంటూ గుర్తు తెలియని వ్యక్తులు బెదిరింపులకు పాల్పడ్డారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఉగ్రస్థావరాలపై భారత్ మెరుపుదాడి చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోని ఇలాంటి బెదిరింపులకు రావడం కలకలం రేపుతుంది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ముంబై విమానాశ్రయానికి గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ కాల్ ద్వారా బెదిరింపులు వచ్చాయి. అందులో చండీగఢ్ నుంచి వస్తున్న indigo విమానంలో బాంబు ఉన్నట్లు పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ముంబై విమానాశ్రయంలో ల్యాండ్ అయిన indigo విమానాన్ని దిగిన వెంటనే భద్రతా బలగాలు అప్రమత్తమై తనిఖీలు నిర్వహించారు. అయితే ఎలాంటి బాంబు, ఎలాంటి పేలుడు పదార్థాలు లేవని నిర్ధారించుకున్నారు. ఇక మారుతున్న ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో మారుతున్న వైమానిక పరిస్థితులను క్షుణ్ణంగా పర్యవేక్షిస్తున్నామని డీజీసీఏ ఒక ప్రకటనలో పేర్కొంది. ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యం ఇస్తున్నామని వెల్లడించింది. మరోవైపు భారత్ పాక్ మధ్య ఉద్రిక్త నేపథ్యంలో ఉత్తర భారతంలోని పలు విమానాశ్రయాలను మూసివేయాలని కేంద్రం నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీంతో జమ్మూ, శ్రీనగర్, ధర్మశాల, లేహ్, అమృత్సర్ విమానాశ్రయాలను అత్యవసరంగా మూసివేసి తదుపరి ఆదేశాల వరకు వాటిని తెరవద్దనేసి పేర్కొంది.